ఎవరా మీరు? ఏం చేస్తున్నారు అక్కడ? మీరు ఎవరో తెలుసా? ఎస్ఐ దుర్గారావు. దుర్గారావునే.
అయితే ఏంటి?
ఏ కానిస్టేబుల్ తెలిసినాడు
Sir sir drug sir.
డ్రగ్సా? ఏ ఏ ఆగండ్రా ఆగండ్రా ఆగండ్రా, ఎక్కడ పారిపోతారా మీరు? పట్టుకుని చేసి తీసుకురండి, నేను గొడవ చూస్తాను.
సార్ నమస్తే ఎమ్మెల్యే గారు.
రామకృష్ణ గారు ఎలా వచ్చారు?
సార్ అదే మా రూబీ ఉంది కదా.
మీ కుక్క పిల్ల
అవును సార్, అదంటే మా ఆవిడకి చాలా ఇష్టం. ఐదారు రోజుల నుంచి కుక్క పిల్లని ఎవరో కిడ్నాప్ చేశారు, కనిపించట్లేదు. మన ఊరు పోలీస్ స్టేషన్లో కేసు పెడితే ఆ ఎస్ఐ దానికోసం పట్టించుకోవట్లేదండి. ఒకసారి మీరు ఫోన్ చేస్తే తను ఏమైనా పట్టించుకుంటాడని చెప్పి వచ్చాను సార్.
వెంటనే ఫోన్ చేస్తాను మీకు.
ఎమ్మెల్యే గారు ఫోన్ చేస్తున్నారు ఏంటి? సార్ చెప్పండి సార్.
దుర్గారావు, ఏంటి మా ఊరతను కుక్క పిల్ల పోయిందని కేసు పెడితే పట్టించుకోలేదంట, అర్జెంటుగా చూడు.
అది కుక్కే కదని కొంచెం అజరత్ చేశాను సార్. అది మీ మనిషి అని తెలియదు సార్ నాకు. ఇప్పుడు ఆయనైనా చెప్పాలి కదండి ఎమ్మెల్యే గారు తాలూకాని. తప్పకుండా సార్.
రామకృష్ణ మనకు కావాల్సిన ఆయన ఆ కేసు గమ్మున సాల్వ్ చేయి. రామకృష్ణ నీకు అన్నీ అయిపోతాయి.
ఓకే సార్, ఉంటాను సార్.
మూర్తి గారు పదండి.
సార్ సార్ ఇది పడుతుందండి సార్.
ఓకేనా? ఓకే.
సార్ సార్ ఇటేంటి సార్?
ఇంకా
ఇటే సార్.
లొకేషన్ ఏంటి మూర్తి? ఓల్డ్ ఏజ్ రూమ్ చూపిస్తుంది.
చూద్దాం రండి సార్. అతని
కుక్క ఎక్కడ ఎందుకుంటుంది? సరే పదం ఒకసారి లోనికి వెళ్ళి చూసొద్దాం. పట్టుకో.
పద లోనికి వెళ్ళొద్దా ఒకసారి?
ఏ దిక్కు లేని వాళ్ళు ఇదే మరో దేవాలయంలో భావించి ముందుకు నడుద్దాం మనం. అలా
ఇదేంటి కుక్క ఎంత దూరం ఎంత దూరం నుంచి వచ్చేసింది?
ఇది నేనే పెంచాను చిన్నప్పటి నుంచి, ఎంతో మమకారంతో ఉండేది.
మూర్తి గారు, ఆ డాగ్ ఇదిలాగా ఉందండి చూడండి,
సార్. ఇదేనండి సార్.
చెప్పండి.
ఏ ఎవరు నువ్వు? నా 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 రూబీ తిప్పుతావు నువ్వు?
ఆగండి.
అలాగే ఏంటిది? నేను నేను పెంచాను చిన్నప్పటి నుంచి నా రూబీ తిప్పుతావు నువ్వు?
ఈ రూబీ మీద ఎవరో తప్పుకుందని కంప్లైంట్ ఇస్తే ఇక్కడికి వస్తే దొరికింది.
నాదే.
ఎన్నాళ్ళైంది ఇక్కడికి వచ్చింది?
నాలుగు రోజులైంది ఇక్కడికి వచ్చి, నాలుగు రోజులు.
నాలుగు రోజులైందా?
నా శేష జీవితంలో నాకున్న ఆఖరి బంధం ఇదే. ఇంతకీ మీకు ఎవరిచ్చారు కంప్లైంట్?
రామాపురం రామకృష్ణ గారు మా డాగు పోయిందని కంప్లైంట్ ఇచ్చారు.
వాడు నా కొడుకు.
వాడిని కొడుకా? ఆయన చూస్తే చాలా ఉన్నాయనలాగున్నాడు. అసలు మీ ఇద్దరి మధ్యలో ఏం జరిగింది? మీరు చూస్తే ఎక్కడ ఎందుకున్నారో నాకు తెలియాలి.
చెప్తాను బాబు, నా గురించి ఇవన్నీ చెప్తాను. వాడిని ఎంతో కష్టపడి చదివించాను, కానీ వాడు నన్ను ఈ ఓల్డ్ హోమ్లో జాయిన్ చేసి వెళ్ళిపోయాడు. నా పేరు వెంకటేశ్వరరావు. నా భార్య కొన్ని సంవత్సరాల క్రితం కాలం చేసింది. అప్పటి నుండి నా కొడుకు కోడలతో కలిసి ఉంటూ నా వృద్ధాప్యం గడుపుతున్నాను. మేము పెంచే కుక్కపిల్లంటే నాకెంతో ప్రాణం. దాని పేరు రూబీ. ఈ వృద్ధాప్యంలో నా కొడుకు కోడలకు నేను భారమయ్యాను.
ఏం పెద్దాయనా, బాగున్నావా?
బాగున్నాను బాబు, బాగున్నాను. ఎప్పుడు వచ్చావు బాబు పట్నం నుంచి?
రాత్రి వచ్చాను.
దాదా ఇలా కూర్చొని ఆయన ఎన్ని రోజులైందో నిన్ను చూసి.
ఈ కుక్క అంటే నీకు చాలా ప్రేమ.
అవునరా, చిన్నప్పటి నుంచి పెంచుతున్నాను కదా, అందుకే అంత ప్రేమ. హైదరాబాద్ ఎలా ఉంది?
బాగానే ఉంది. ఇంతకు మనవరు మనవరాలు ఎలా ఉన్నారు?
మా మనవడు మనవరాల్ని పెద్ద హాస్టల్లో పెట్టి చదివిస్తున్నాడు మా అబ్బాయి. మా మనవడు మనవరాలు ఇక్కడ లేరు కాబట్టి దీంతోనే కాలక్షేపం. ఇదంటే నాకు ప్రాణం రా.
అందుకే కుక్క విశేషం మనుషులకు ఉండదు. ఉంటా పెద్దాయన.
రూబీ దా దా దా. నా కొడుకుని ఎంతో కష్టపడి చదివించి పెద్ద చేశాను. కానీ వాడు భార్య వచ్చిన తర్వాత తన మాట వింటున్నాడు. ఈ వృద్ధాప్యంలో నా కోడళ్ళకి నేను బరువు అయిపోయాను.
మావి గారు, మావి గారు, రండి, టిఫిన్ తిందురు గాని.
వస్తున్నానమ్మా, వస్తున్నాను. నా కొడుకు పెట్టావమ్మా.
ఆయన ఆల్రెడీ తింటున్నారు, మీరు రండి.
వస్తున్నానమ్మా, వస్తున్నాను తల్లి.
అమ్మా కొంచెం నీళ్ళు పోయమ్మా. అమ్మా
ఎదుర్కొన్నా నీళ్ళు కూడా కనపడతలేదా మీకు?
పెద్దవాడిని అయిపోయాను కదమ్మా,
నా మీద పెత్తనం చలాయించాలని చూడకండి. మీరు సంపాదించిన కోట్ల ఆస్తికి నేనే పని మనిషిని కాదు, నేను ఇంటి కోడల్ని.
కళ్ళు కనిపించట్లేదమ్మా,
ఆయన ముసలోళ్ళు అయిపోయారు కదా, మీరు ఇంకెన్నాళ్ళు బతికేద్దాం అనుకుంటున్నారు?
కళ్ళు కనిపించట్లేదమ్మా అని చేత అడిగాను నేను. అమ్మా
ఏమండి ఇవిగోండి కారు తాళాలు.
మన ఫామ్ హౌస్లో వర్క్ ఎలా జరుగుతుందో చూస్తాకి వెళ్తున్నాను. మన రూబీ గడికి టైంకి ఫుడ్ పెట్టు. అసలు ఈ మధ్యలో తినక బాగా చనబడిపోయింది.
దాన్ని ఎంత ప్రేమగా చూసుకుంటున్నామో మనకు తెలుసు కదండి. నేను చూసుకుంటాను, మీరు వెళ్ళండి.
వస్తూ దానికి స్నాక్స్ తెస్తానులే.
ఒరే అబ్బాయి, టౌన్ నుంచి వచ్చేటప్పుడు కాస్త నా మందులు తీసుకురారా.
నాన్న, ఊళ్ళో వన్ జీరో ఫోర్ బండి వస్తుంది కదా, అయినా నీ తెగులుగా మందులు చాలు కదా, ఇంకెందుకు మందులు? అయినా ఎన్ని మందులు ఆడితే నీ తెగులు తగ్గుతా చెప్పు.
ఏమిటో వీడు సరిగ్గా పట్టించుకోవట్లేదు నన్ను వీడు.
ముసలోడికి ప్రైవేట్ మందులు తప్ప గవర్నమెంట్ మందులు పనిచేయవేమో.
బాబాయ్ బాబాయ్ పెన్షన్ డబ్బులు ఎత్తకొచ్చాను, ఇదిగో చూసుకోండి. అదేంటి బాబాయ్ ఈ డబ్బులు పెన్షన్ డబ్బులు మీ కోళ్ళ లాగేసుకుంది? అయినా మీ ఇంట్లోనే కాదులే బాబాయ్, ప్రతి ఇంట్లోనే పెన్షన్ డబ్బులు రాగానే పిల్లలు తీసేసుకుని ముసలిని బయటికి ఇంటికి. అయినా మీకు బోల్డు ఆస్తి ఉందంట కదా, ముసలోడంత భారమైనప్పుడు వృద్ధాశ్రమంలో జాయిన్ చేసేచ్చు కదమ్మా.
వెళ్ళవయ్యా చెప్పొచ్చావు, ఏం చేయాలో మాకు తెలుసులే.
పెద్దనాన్న బాగున్నావా?
పర్వాలేదమ్మా, నేను ఉన్నాను. ఊళ్ళోని కూడా ఇన్నాళ్ళు గుర్తుకొచ్చాడమ్మా పెద్దనాన్న నీకు. ఏంటి ఏమన్నా పని మీద వచ్చావమ్మా నువ్వు?
చిన్న పని పడింది పెద్దనాన్న.
ఏంటమ్మా అది?
అదే పిల్లకి పెళ్లి కుదిరింది, ఓ లక్ష రూపాయలు ఏమన్నా చదువుతావేమని వచ్చాను.
ఓహో అలాగా.
ఆ వదిన బాగున్నావా?
ఆ పలకరింపులకి నేను ముందు గుర్తుకు రాను గాని మీ పెదనాన్న పలకరించుకున్నావు కదమ్మా. ఇంతకీ ఏటి సంగతి ఇలా వచ్చా?
మీ మేనవాళ్ళకి పెళ్లి కుదిరింది వదినా, అందుకని డబ్బులు ఏమన్నా ఇస్తావేమని వచ్చాను.
ఆహా, మీ పెదనాన్న ఇచ్చేస్తానులే అమ్మా. కట్టుకునేదానికి కోక కొరవైతే ఉంచుకునేదానికి ఉయ్యాల కావాలంట, సిగ్గు లేకుండా అప్పుకొచ్చేస్తారు.
అదేంటో వదిన అలా మాట్లాడుతున్నావు?
నేను ఇలాగా మాట్లాడతాను, ఉంటే ఉండు లేక వెళ్ళిపో.
ఏంటి పెద్దనాన్న, కూతురు ఏదో ఆపదనేసి నేను వస్తే ఏది డబ్బు లేదంటారు. మీ దగ్గర కూడా ఆస్తి ఉంది కదా.
నా దగ్గరే ఉందమ్మా, ఉన్నదంతా నా కొడుకు కోడలు ఆ బిజినెస్ ఈ బిజినెస్ అని చెప్పేసి రాయించేసుకున్నారమ్మా.
గొప్పింటి కోళ్ళు గొప్పింటి కోళ్ళు అంటే ఏదో అనుకున్నాను, ఇంటికి వస్తే తెలిసింది నీ కోళ్ళ బాగోతాం. నీకైనా ముద్దెడుతుందా?
లేదమ్మా, మేము ముత్తెడతలే, తీసుకెళ్ళి పెంచు.
వెళ్ళొస్తాను పెద్దనాన్న.
డబ్బులు అడుగుతాకొచ్చిందా? మామగారికి కోళ్ళకి పొల్లాడదాకొచ్చిందా?
పెదనాన్న ఆపదంటూ వచ్చింది ఆ పిల్ల, ఏం సాయం చేయలేకపోయాను పాపం. అబ్బా, ఈ దోమలు తెగ కుట్టేస్తున్నాయి బాబోయ్. అమ్మా అయ్యో అమ్మమ్మమ్మ అబ్బా అయ్యో అయ్యో అమ్మా కోడల పిల్ల దోమలు తెగ కుట్టేస్తున్నాయి, కాస్త నాకు ఆలోటు పెట్టమ్మా. అమ్మా అబ్బా బాబా
ఉన్నది ఒకటే ఆల్అవుట్, మీ అబ్బాయి గదిలో పెట్టాను. నేను మీకెక్కడ తేను? ఈ ముసలోడికి దోమలు కుడితే ఏంటో, చీమలు కుడితే ఏంటో. ఏమండి పాలు తాగండి. ఏమండి మిమ్మల్ని.
ఏమిటే నీ గోల? వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను. కిందటి నెలను కదా నీకు ముచ్చులహారం చేయించాను, ఇప్పుడు ఇంకేం కావాలి నీకు?
అబ్బా అది కాదండి, నేను ఆ ముసలోడికి చాకరీ చేయలేకపోతున్నాను, నీరసం వచ్చేస్తుంది.
మరేంటి? ముసలోడే పొడిసాడేం కాదులే, చూద్దాం కనాలు బతుకుతాడు. ఆ మాత్రం చాకరీ చేయలేవా?
అది కాదండి, ఓల్డేజ్ హోమ్లో జాయిన్ చేద్దామండి.
ఓల్డేజ్ హోమ్లోనా? ఒప్పుకుంటాడా?
మీరే ఒప్పించాలి.
సర్లే నేను మాట్లాడతాను, నువ్వే లైటర్.
అమ్మా అమ్మా కోడల పిల్ల రెండు రోజుల నుంచి జ్వరం కదమ్మా, ఒళ్ళంతా నొప్పులుగా ఉంది, కాస్త వేడి నీళ్ళు పెట్టమ్మా, స్నానం చేస్తానమ్మా.
నేను ఇంటి కోడలను అనుకుంటున్నారా, పని మనిషిని అనుకుంటున్నారా? మీకు చాకరీ చేయలేక ఇంటి పని మనుషులు అందరూ మానేసి వెళ్ళిపోతున్నారు. వెళ్ళి మీ వేడి మీరే పెట్టుకోండి.
అవన్నీ నాకేం తెలుసమ్మా,
వెళ్ళి బాత్రూంలో గ్రేజర్ ఉంటుంది, ఆన్ చేసుకుని చేయండి.
ఆ హీటరు అవన్నీ నాకేం తెలుస్తాయమ్మా. శుభ్రంగా పైపు దగ్గరికి వెళ్ళిపోయి అన్నీ చేస్తాను, అంతకంటే వేరే మార్గం ఏం కనిపించట్లేదు.
అమ్మా, అయ్యో,
నాన్న ఏమైంది నాకు? ఎందుకు అంత బరువు మోస్తున్నావు?
కళ్ళు తిరిగినరా నాకు.
అదేంటే బాత్రూంలో నువ్వు మా నాన్నకి నీళ్ళు పెట్టలేదా?
కాసేపు ఆగండి, వేడి నీళ్ళు కాసి పట్టుకెళ్ళి బాత్రూంలో పెడతానన్నానండి. ఈ లోపల ఆయన కంగారు వచ్చేసి ఆయన తెచ్చేసుకుంటే నేనేం చేయను?
సరే లోపల పెట్టు. నాన్న వెళ్ళు, స్నానం చేసిరా.
అమ్మా,
నాన్న, డాక్టర్ ఇచ్చిన పిల్లలు టైం చేసుకుంటున్నావా?
టైం వేసుకుంటున్నాను రా, ఆరోగ్యం బాగానే ఉంది, పర్వాలేదు.
సరే కానీ నాన్న, ఎందుకు చెప్పు, ఇక్కడ నేను బాధలు పడతా. నీ కోళ్ళేమో నువ్వు చెప్పిన మాట ఏందో. ఇంట్లో పని మనిషిని పెడదామేమో, వచ్చిన పనుల్లో నీకు సాకరీ చేయలేక అందరూ మానేస్తున్నారు. నీ కొడుకు నేను ఒక మాట చెప్తాను నాన్న, నీ కొడుకు మాట వింటావా?
వింటాను రా, నేను వింటాను. ఎందుకు విషయం ఏంటో చెప్పరా.
నాన్న, ఇక్కడ నీ కోళ్ళు పెట్టే బాధలు నువ్వు భరించలేకపోతున్నావు నాన్న. నేను ఇలా చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది. దాని భర్తగా నేను దాన్ని ఒక మాట అనలేకపోతున్నాను. నా తండ్రిని బాధను చూసి నేను చాలా బాధపడుతున్నాను నాన్న. అందుకే నేను ఒక డిసిజన్ తీసుకున్నాను నాన్న. నిన్ను ఓల్డేజ్ హోమ్లో జాయిన్ చేద్దాం అనుకుంటున్నాను నాన్న.
ఓల్డేజ్ హోమా అంటే ఏమిట్రా?
అది మనలాగా డబ్బున్న వాళ్ళందరూ ఇలా వయసు అయిపోయిన తల్లిదండ్రుల్ని ఇంట్లో పెట్టి చూడకుండా ఓల్డేజ్ హోమ్లో పెట్టి చాలా కాస్ట్లీగా చూస్తారు నాన్న. ఇక్కడ అడిగిన నీ కోళ్ళ నీకు తీయవద్దు, కానీ అక్కడ అలా కాదు. నువ్వు ఏది అడగగానే నీ కాళ్ళ దగ్గర తెచ్చి పెడతారు నాన్న. నేను నీకు నెలకు లక్ష రూపాయలు కట్టి ఎంతో హ్యాపీగా అక్కడ పెట్టి నేను చూసుకుంటాను నాన్న. నాకు ఈ అవకాశం ఈ నాన్న.
ఏ ఓల్డేజ్ హోమ్ అంటారా? నేను ఏదో అనుకున్నాను, నేను ఉండలేనురా. ఈ ఇల్లు, ఈ వాకలి అన్నీ వదిలేసి ఉండలేనురా. నేను మీ గురించి ఆశించేది ఏమిటి? ఇప్పుడు మెతుకులు, మీ ప్రేమ ఆప్యాయతలే కదరా. మీకు నేను అక్కర్లేకపోయినా నాకు నువ్వు కావాలి, నా కోడలు ఆప్యాయత అనురాగాలు కావాలి. ఎంతకన్నా నాకేం కావాలరా? ఈ వయసులో మిమ్మల్ని అంత ఇబ్బంది పెడుతున్నారా నేను? ఒక ముసలివాడిగా మిమ్మల్ని అంత ఇబ్బంది పెడుతున్నారా నేను? చెప్పరా, చెప్పు. మిమ్మల్ని అంత బాధ పెడుతున్నారా నేను?
నాన్న, నేనా ఆ పని ఈ పని అని చెప్పి ఒక్కొక్కసారి ఇంటికి రావట్లేదు. మీ కోళ్ళ నేను సరిగ్గా చూడట్లేదు. అదే అక్కడ ఓల్డేజ్ హోమ్లో ఉన్నావు అనుకో, నిన్ను హ్యాపీగా చూసుకుంటారు నాన్న. ఎందుకు చెప్పు, ఇక్కడ ఒక ముసలివాడికి నిన్ను బాధలు పెడతావు. నేను నెల నెల వచ్చి నేను చూసుకుంటానని చెప్తున్నాను కదా నా మాట విను, నీ జీవితం బాగుంటుంది. విన్నా అన్నా, విను.
రే, మీ అమ్మ చనిపోయిన కాడి నుంచి నిన్ను ఎంతో గాఢంగా చూసుకున్నాను రా నేను. నువ్వే సర్వస్వం అనుకుని నీ మీద ఆధారపడ్డాను రా నేను. కానీ నువ్వు ఓల్డ్ ఏజ్ హోమ్ అంటూ అంటున్నావు నువ్వు. నేను తలడిల్లిపోతున్నాను రా, నా వల్ల కాదు. దాని బదులు ఇంత విషమిచ్చి నాకు భారం అయిపోయారా నాన్న, నువ్వు చచ్చిపోరా, నేను చచ్చిపోతుంది కదా నేను. రే, నువ్వు ఎప్పుడైతే ఓల్డ్ ఏజ్ హోమ్ తలుపు తీసుకొచ్చావో అప్పుడే నేను చచ్చిపోయాను రా నేను, అప్పుడే నేను చచ్చిపోయాను. అరే ఓ కొడుక, నువ్వేం చేయాలో చేసావురా నన్ను. ఆ ఓల్డ్ ఏజ్ హోమ్ నుంచి ఏం చేయరా, ఏం చేస్తాను? ఓకే అలాగే. హలో.
ఏమే సంతోషమేనా నీకు?
ఏమండి, మిమ్మల్ని మీ నాన్నగారు నేను ఇబ్బందులు ఏమైనా పెడుతున్నానా?
అలా అని కాదులేవే, ప్రతి ఇంట్లో కూడా అమ్మ నాన్నలు ముసలి వాళ్ళు అయ్యకూడదు, పిల్లలకి బరువు అవుతారే. అలాగే మా నాన్న కూడా మనకు భారం అయ్యాడు. ఏం చేస్తాం, ఆ ఓల్డ్ ఏజ్ హోమ్లో జాయిన్ చేద్దాం.
అబ్బాయి ఇంకొకసారి ఆలోచించరా,
నాన్న, నీ కోడలు పెట్టే బాధల కన్నా నీకు ఓల్డ్ ఏజ్ హోమ్లోనే బాగుంటుంది నాన్న.
ఒక్కసారి ఆలోచించ,
నడు, నేను ఎందుకు చెప్తున్నావు నేను నడు దూరం. నాన్న అంతా చెప్పి లోపల డబ్బులు కట్టి జాయిన్ చేశాను, జాగ్రత్త ఇక్కడే ఉండు నువ్వు.
ఇంకొకసారి ఆలోచించరా, నేను ఉండలేనురా ఇక్కడ. ఒక్కసారి ఆలోచించరా నువ్వు.
నాన్న వాళ్ళంతా నీ ఏజ్ వాళ్ళే కదా, అక్కడ కోళ్ళతో బాధలు పడే బదులు వీళ్ళతో హ్యాపీగా ఉండు నాన్న. నెల నెల నేను డబ్బులు కడతాను, చూస్తానులే వచ్చి ఉంటా మరి.
మర్చిపోలేకపోతున్నాను.
ఏం చేస్తామండి, బాధపడకండి, ధైర్యంగా ఉండండి.
ఆఖరి టైంలో నాకు ఇది వచ్చి పడింది, మర్చిపోలేను దుఃఖం.
ఏంటి ఆ సౌండ్? ఏంటి రూబీగాడు కనిపించట్లేదు? ఏమండి ఏమండి, మన రూబీగాడు ఇల్లంతా చూసినా లేడండి, ఎక్కడికో వెళ్ళిపోయాడు.
సరే నేను వస్తాను చూడు.
మీరు తొందరగా రండి, నాకేదో కంగారుగా ఉంది.
ప్రెస్ వాళ్ళు కూడా లీక్ చేశాం sir. Okay sir, okay sir.
Sir నమస్తే.
నమస్తే. ఏంటండి మీ కేసు?
మా రూపీని ఎవరో కిడ్నాప్ చేశారండి.
మీ రూపీని కిడ్నాప్ చేశారా?
అవును సార్.
వయసు ఎంత ఉంటుంది?
నాలుగు సంవత్సరాలు ఉంటుందండి.
నాలుగు సంవత్సరాలు ఉంటుంది. మరి జాగ్రత్తగా చూసుకోవాలి కదా అమ్మాయిని.
సార్ అమ్మాయి కాదు సార్, కుక్క పిల్ల. మా కుక్క పిల్ల పేరు రూబీ సార్.
కుక్క పిల్ల పేరు రూబీయా? చూడండి, ఇక్కడ మనుషులు తప్పుపోయి కేసులు పెడితేనే దిక్కులేదు. ఇప్పుడు మీ కుక్క కోసం కూడా నేను ఎంక్వైరీ చేయాలా?
సార్ కుక్క కాదు సార్, అది నా రూబీ, నా కొడుకులంటిది. ఆ కుక్క అంటే నా భార్యకి నాకు చాలా ఇష్టం అండి. ఆస్ట్రేలియా నుంచి నాలుగు లక్షలు పెట్టి కొనుక్కొచ్చాను సార్ దాన్ని నేను.
ఇప్పుడు ఆ కుక్క మెడలో ఉన్న బెల్ట్కి డైమండ్ గిన్ పెట్టారా మీరు?
లేదు సార్, ఆ కుక్క అంటే నాకు మా ఆవిడకి ప్రాణం. దాన్ని ఎలాగైనా సరే మీరు ఎక్కడుందో మాకు తెచ్చిపెట్టాలి సార్.
మూర్తి గారు ఒకసారి రండి.
సార్.
సార్ ఎంత ఖర్చు అయినా పర్లేదు సార్, మా రూబీ మాటకు మాకు కావాలి.
మూర్తి గారు, వీళ్ళ కుక్క ఏదో తప్పుకుపోయిందంట, దాని పేరు రూబీ అంట.
చెప్పండి సార్. అలాగే సార్, అలాగే అండి, అలాగే,
వీళ్ళ ఇంటికి వెళ్ళి ఆ సీసీ కెమెరాలన్నీ చెక్ చేసి కొంచెం ఎంక్వైరీ చేయండి.
ఓకే అండి, అలాగే సార్.
కొంచెం తొందరగా చూడండి సార్.
ఓకే అండి, ఓకే. మీరేం వరి అవ్వద్దు, మీ కుక్క ఐదు రోజుల్లో పట్టుకుని మీకు అప్పచెప్పే బాధ్యత మాది. వెళ్ళండి.
ఈయన రూబీగాడి కోసం పట్టించుకుంటలేదు, నాకు అస్తమానం అదే గుర్తుకొస్తుంది. ఎక్కడుందో ఏంటో ఈ రూబీ, ఏమన్నా తిన్నదో లేదో, ఎవరన్నా కొట్టి చంపేశారో ఏంటో.
సరే నాకు ఫామ్ హౌస్లో పని ఉంది, వెళ్తున్నాను.
ఏమండి, మా బాధ మీకు అర్థమవుతలేదు. మన డాగి వెళ్ళిపోయి నాలుగు రోజులు అవుతుందండి, ఇంతవరకు దాన్ని పట్టించుకోలేదు మీరు.
మీకే కదా నాకు బాధగానే ఉంది, ఎందుకంటే మనం దాన్ని బిడ్డలాగా పెంచుకున్నాం. ఎస్ఐ గారు కంప్లైంట్ చేశాను కదా, నాలుగు రోజులు అవుతుంది. ఆయన కంపల్సరీగా ఫోన్ చేసి చెప్తున్నాను, దొరికితే కనుక. దొరికాక ఎలా వెళ్దాం, బాధపడ.
అలాగే.
నీ జీవితంలో అంత జరిగిందా?
అవును బాబు.
ఇది కుక్క కేసు కాదు, నీ కొడుకు మీద నీ కోళ్ళ మీద కేసు పెడతాను, వాళ్ళు రమ్మను. మూర్తి గారు వాళ్ళకి ఫోన్ చేసి లొకేషన్ పెట్టండి, ఇక్కడికి రమ్మని.
ఏమండి, పోలీసులు పెట్టిన లొకేషను ఇక్కడిక్కడే చూపిస్తుందండి, ఈ పక్కన ఎక్కడో అనుకుంటాను.
అవునే, ఆ రైట్కి చేపిస్తుంది, తిప్తా నాకు.
ఏమిటి సార్ లొకేషన్ ఇటు పెట్టారేంటి?
మీ డాగు ఈ లోన్ ఉన్నదండి.
మా డాగ్ లోన్ ఉందా?
ఉన్నదండి.
అరే
రండి సార్, చూస్తాను.
దేవి, ఇది మా నాన్న పెట్టిన ఓల్డేజ్ అనుకుంటానే.
అవునండి.
మీ డాగు లోన్ ఉందండి. ఎస్ఐ గారు మీరు వచ్చారండి.
రూబీ, ఎన్ని రోజులైంది నేను చూసి.
అరే రే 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 రే.
రామకృష్ణ గారు, ఇదేనండి మీ డాగు?
అవును సార్, ఇదే మా రూబీ. Thank you sir, అదంటే మాకు చాలా ఇష్టం. ఏమైపోయిందని చాలా బాధపడ్డాం, మా దాన్ని వెతికించారు. Very very thank you sir, thank you.
మరి ఈయనెవరు?
మా నాన్న అండి
అంటే నీకు డాగీ మీద ఉన్నంత ప్రేమ నీ కన్న తండ్రి మీద లేదు.
సార్. అది వయసులో పెద్దవాడైపోయాడు కదా, మా ఇద్దరి మధ్యన ఎందుకు కోళ్ళకి తనకు పడట్లేదని చెప్పి ఓల్డేజ్ హోమ్లో జాయిన్ చేశాను సార్. అంతేగాని మా నాన్నంటే నాకు కోపం ఏమీ లేదు.
నువ్వే కాదు, ఈ లోకంలో చాలామంది బిడ్డలు ఇలాంటి పెద్దవారు భారమయ్యారని ఇలాంటి ఓల్డ్ ఏజ్ హోమ్లో జాయిన్ చేస్తున్నారు. చూడయా, ఈ వయసులో ఇలాంటి వాళ్ళు కోరుకునేది ఏంటి? కన్న బిడ్డల ప్రేమ, నాలుగు మెతుకులే కదా కోరుకునేది. అది కూడా నువ్వు పెట్టలేవా? ఇలాంటి ఓల్డ్ ఏజ్ హోములు లేకపోతే ఇలాంటి పెద్దవాళ్ళు ఏమైపోతారు? ఆలోచించు ఒకసారి. పెద్ద అయినా నువ్వు ఒక కంప్లైంట్, నీ కొడుకు నీ కోళ్ళని మక్కలు ఎరగొట్టి స్టేషన్లో కూర్చోబెట్టి పది సంవత్సరాలు లేకుండా చేస్తాను.
మావయ్య,
నాన్న నాన్న వచ్చానన్న, తప్పు అయిపోయింది నాన్న, నేను ఇంటికి తీసుకుపోతాను నాన్న, నేను ఉన్నాను కదా నాన్న, నాన్న వచ్చానన్న, నాన్న రా నాన్న రా, వచ్చానన్న రా.
మావయ్య ఇంటికి వచ్చాను మావయ్య. తప్పు అయిపోయింది మావయ్య, నేను ఇంటికి తీసుకెళ్ళిపోతా మావయ్య.
వెళ్ళిపోయి ఇక్కడ వద్దు. ఎప్పుడైతే ఈ ఆశ్రమంలో జాయిన్ చేసేవేమో అప్పుడే నేను చచ్చిపోయాను రా, నేను చచ్చిపోయాను. రావద్దు, ఇక్కడే బాగుంటుంది నాకు. ఈ శేష జీవితం ఉందో వీళ్ళతోనే గడిపేస్తాను నేను. రావద్దు, నువ్వు రావద్దు, మళ్ళీ ఎప్పుడు రావద్దు నువ్వు.
మీ మీద ప్రేమ చచ్చిపోయిందయ్యా, మీరు ఎంత నమ్మన్నా రావడం. ఇక్కడే ఆయనకు బాగుంది, వదిలేసి వెళ్ళిపోండి మీరు.
ప్రస్తుత సమాజంలో చాలామంది కన్నబిడ్డలకు అమ్మానాన్నలు వృద్ధాప్యం వయసులో బరువైపోతున్నారని ఓల్డేజ్ హోంలో జాయిన్ చేస్తున్నారు. కానీ ఆ తల్లిదండ్రులకు వృద్ధాప్యంలో కావలసినది కన్నబిడ్డల ప్రేమ. అమ్మానాన్నలు ముసలివాళ్ళు అయిన తర్వాత మనకు బరువు కాదని, అది మన బాధ్యతని గుర్తించాలి. అమ్మానాన్నలు మించిన దైవం ఈ లోకంలో లేదు.